నామినేటర్ పదవులు అయితేనేమి ఈ తర్వాత ప్రభుత్వ ప్రయోజన కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీకి అరవై శాతం జనసేన పార్టీకి ముప్పై శాతం భారతీయ జనతా పార్టీకి పది శాతం కేటాయించవలసిందిగా ఆ విధంగా పైన ఒక ఒప్పందం చేసుకోమన్నారు ఆ ఒప్పందాన్ని చూసే తప్పకుండా ఇక్కడ అమలు చేయాలని అదే నిష్పత్తులు మాకు జన ఇవ్వాలని చెప్పి ఈ సందర్భం సందర్భంగా కోరుకుంటున్నా ఇన్చార్జ్ గారు చెప్పారు కూటమి ధర్మం అందరూ పాటించాలని కోరారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు పల్లా శ్రీనన్న నాయకత్వంలో కమిటీ పనిచేస్తుంది పల్లన్న నాయకత్వంలో మన నియోజకవర్గంలోనే కాదు అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ధర్మం పాటించే బాధ్యత మేము తీసుకుంటాం ఇప్పుడు ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడతాను దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు ఆ మిత్రధర్మం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత పైన ఉందని ఈ సభాముఖ కార్యకర్తలందరికి ఏం